Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. మీనరాశిలో సంచారం చేస్తున్న శని భగవానుడు జూలై 13వ తారీఖు నుండి 138 రోజులు అంటే నవంబర్ 28 దాకా తిరోగమనంలో ఉన్నాడు. అంటే వక్ర మార్గంలో సంచారం చేస్తుంటాడు. ఈ వక్రత్వం అంటేనే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఒక గ్రహం దాన్ని సాధారణంగా ఉండే వెళ్ళే మార్గానికి వ్యతిరేక దిశలో కదులుతున్నట్టుగా దాని తిరోగమనం అంటాం. ఇలా వక్రించం చెందడం వలన వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి? సహజంగా వృషభ రాశి వారికి శని భగవానుడు చాలా యోగకారకుడుగా ఉంటాడు. దశమ లాభాధిపతిగా ఉండి లాభస్థానంలో వక్రత్వం చెందుతున్నాడు. లాభస్థానంలో వక్రత్వం చెందడం వలన ఇప్పటి వరకు వచ్చిన లాభాల్లో కొంచెం ఆలస్యం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీకు ఏమైనా ఆరోగ్య విషయంలో కొన్ని వాటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కెరీర్ పరంగా కూడా చిన్నపాటి ఒత్తిడి కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పనుల్లో కొంచెం జాప్యం, ఆలస్యం కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అనుకూలత పొందడానికి